ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులారా, ఆత్మబంధువులారా, నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 47వ రోజు, 8వ అధ్యాయము అక్షర బ్రహ్మయోగము నుండి 13వ శ్లోకం నుండి 19వ శ్లోకం వరకు. నిన్నటి రోజున మనం సర్వలోక మహేశ్వరుడైన సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, అప్రమేయుడు, అలాగే సచ్చిదానంద నిరాకార నిర్గుణ ఆ పరబ్రహ్మ యొక్క స్థానాన్ని, ప్రాప్తిని పొందటానికి చేయవలసిన సాధనను 12వ శ్లోకంలో చెప్పారు. అయితే ఈ సాధన ఒకరోజు రెండు రోజులు కాదు, బ్రతికున్నంత కాలం ఈ సాధన ఎలా చేయాలో పరమాత్ముడు సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్యాధాయాత్మనః ప్రాణ ఆస్థితో యోగధారణం. ప్రపంచంలోకి వెళ్ళి సమాచారాన్ని సేకరించే సర్వ జ్ఞానేంద్రియాలు అలాగే కర్మేంద్రియాలని పూర్తిగా నిగ్రహించి కట్టడి చేసి మనస్సుని హృదయంలో స్థిరము చేసి, అనగా ఆత్మలో స్థిరము చేసి చక్కటి ధారణతో ఆసనంలో కూర్చొని ఆ పరమాత్మని యొక్క వాచక రూపమైనటువంటి ఓంకార ధ్యానాన్ని చేయాలి. ఓం మిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మా మనుస్మరన్ యః ప్రయాతి త్యజం ధ్యేయం సయాతి పరమాం గతిం. పరమాత్మని యొక్క సనాతన నామధేయం అంటే సృష్ట్యాది అందు ఆ పరమాత్మని యొక్క ఈ వాచక రూపమైనటువంటి ఓంకారం శాశ్వతం, ప్రణవనాదం. ఆ తర్వాత భగవంతునికి పేర్లు ఈ ద్వాపరయుగంలో అనేకం వచ్చాయి. యేసు ప్రభు యెహోవా అని పిలిచారు, మహమ్మద్ ప్రవక్త అల్లా అని పిలిచారు, శైవులు శివుడు అంటారు, వైష్ణవులు విష్ణువు అంటారు, బౌద్ధులు బుద్ధులని అంటారు, జైనులు అర్హాన్ అంటారు. అదేవిధంగా కొంతమంది కుమారస్వామి అంటారు, అయ్యప్ప అంటారు. ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఎవరు ఎన్ని పేర్లతో పిలిచినా ఈ సనాతన నామధేయం ఓంకారమే. అందుకనే ఒకే ఒక అక్షరం ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ. మరి ఈ ఓంకారంలో అకార ఉకార మకారాలు కలిసి ఉంటాయి. మనం ధ్యానం చేసేటప్పుడు ఈ మూడు యొక్క శబ్దాల ఉచ్చారణతో పాటుగా అకారమాత్ర కూడా అర్థం అంటే అకారమాత్ర, ఉకారమాత్ర, మకార మాత్రతో అర్ధమాత్ర కూడా చేయాలి. అంటే మకారము అంటే బిందు సంయుక్తంతో చేయాలి. రెండు పెదాలు బిగించి అని శబ్దం చేస్తే అది మకారం. ఒకే శ్వాసలో ఈ మూడు శబ్దాలు సమానంగా వెలువడాలి. ఆ మకారం తర్వాత కొద్దిసేపు విరామం ఇవ్వాలి. మళ్ళీ రెండో ఓంకారానికి మొదలై రెండిటికి అంటే ఒక ఓంకారానికి ఇంకో ఓంకారానికి మధ్య కొంత విరామం ఇవ్వాలి. ఈ విరామంలో ఆ పరమాత్మ స్థితి అంటారు. అంటే ఓంకార ధ్యానంలో మన దృష్టిని నిశ్చలం చేసి స్థిరమైనట్లయితే మనస్సు ఏ సంకల్పాలు లేక నిశ్చలమవుతుంది. ఏమండి, ఆ నిశ్చల స్థితియే పరమాత్మతత్వం.
ఈ నిశ్చల స్థితి ఒక ఓంకారానికి మరో ఓంకారానికి మధ్య ఉండే విరామ సమయాన్ని చక్కగా గుర్తించవచ్చు, అనుభూతి పొందవచ్చు. అదేవిధంగా మనము గమనించవచ్చు కూడా. ఈ నిశ్చల స్థితే తురీయం అంటారు, ముక్తి అంటారు. ఏమండి, ఆ విధంగా ఈ ఏకాక్షర మంత్రధ్యానంలో కూర్చొని నేను నాది అనే దేహ ధ్యాసను వదిలి ధ్యానం చేస్తూ ఆ ఏకాక్షర మంత్రధ్యానం కూడా వదిలేసి కేవలము తానుగా నిలిచిన సాధకుడు నిర్వికల్ప నిర్బీజ సమాధిలో స్థిరుడై ఆ పరమాత్మే అయి జీవన్ముక్తుడవుతాడు. అంటే జీవించి ఉండగానే సంసార రోగము నుండి విముక్తుడై పరమాత్మే అవుతాడు. ఏమండి, అంటే ముక్తిని పొందుతాడు అని అర్థం. ఈ విధంగా ఓంకారాన్ని చక్కగా చేయడం వలన పరమాత్మ అతి సులభంగా లభిస్తాడు అని కృష్ణ పరమాత్ముడు 14 శ్లోకంలో అనన్యచేతాహ సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. కాబట్టి ఇలాంటి ఓంకార ధ్యానము నిత్యము నిష్టగా చేస్తూ ఉంటారో వారికి తస్యాహం సులభ పార్థ, నేను అత్యంత సులభంగా లభిస్తాను అని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఏమండి, దానికి శ్రద్ధగా భక్తితో నిష్టగా చేయాలి. మరి ఆ పరమాత్మ తత్వాన్ని అలా సాధన చేసి పొందినవాడు దుఃఖభూయిష్టమగు ఈ యొక్క సంసారమును మరలా పొందడు అని పరమాత్మ 15వ శ్లోకం చెప్తున్నారు. మాముపేత్య పునర్జన్మ మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతిం సంసిద్ధిం పరమాం గతాః. అలా సాధన చేసినటువంటి మహాత్ములైతే వాళ్ళు ముక్తిని పొంది మరలా ఈ దుఃఖాలకు నిలయమైన ఈ భూమిపై, అదేవిధంగా అశాశ్వతమైన క్షణభంగురమైన ఈ జన్మను వారు పొందక పరమగతినే పొందుతారు. అంటే ఓంకార సాధనలో, ఓంకార మంత్రంలో, ఓంకార ధ్యానంలో అంతటి మహాశక్తి ఉందని గమనించాలి మనం. ఏమండి? కాబట్టి పరమాత్మ ఉత్తమోత్తమైన ఆత్మభావంతో కైవల్యాన్ని పొందిన మహాత్ములు పరబ్రహ్మ తత్వాన్ని పొంది జన్మ పరంపరలకు ఆలయమైన, నిలయమైన, అశాశ్వతమైన ఏమండి ఈ ప్రపంచంలో మరలా జన్మించరు. కాబట్టి అలాంటి పరమాత్మ స్థానం పొందితేనే తప్ప తక్కిన ఏ లోకంలోకి వెళ్ళినా స్థానభ్రంశము, జన్మ తథ్యమని పరమాత్మ తెలుస్తున్నారు. అంటే మనం భూమి మీద పుట్టడమే ఒక మహావరం. అలా సాధన చేసే వాళ్ళకి మహా అదృష్టం. వీళ్ళు డైరెక్ట్గా పరమాత్మ స్థానానికి వెళ్తారు, పరంధామాన్ని చేరుకుంటారు, పరమాత్మలో లీనమవుతారు. ఇతర ఇక ఏ సాధన చేసినా కూడా, ఏ పుణ్యకార్యాలు చేసినా కూడా బ్రహ్మలోక పర్యంతము అంటే మనకున్నటువంటి 7 7 14 లోకాలు. ఈ 14లో పుణ్యకార్యాలు చేస్తే ఉల్లే ఊర్ధ్వలోకాలకు ఆ పుణ్యకాలాలు ఫలము పూర్తిగా కరిగిన తర్వాత మళ్ళీ భూలోకం మీద వచ్చేయాలి. కానీ ఓం ఇత్యేకాక్షరం అంటే ఓంకార ధ్యానం, ఓంకార స్మరణ, ఓంకారము స్మృతి, దాంట్లో మనము నిమగ్నమైతే ఈ లోకాలన్నీ కాదు, నేరుగా పరంధామానికి చేరుకోవచ్చు. మరి ఈ మధ్యలో ఉండే లోకాలన్నీ కూడా పునరావృత్తములే అని 16 శ్లోకంలో ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. కాబట్టి పరమాత్మను ఓంకారంతో, ఓంకార ధ్యానంలో పొంది జీవన్ముక్తుడైన వాడు, పరమాత్మ తత్వాన్ని పొందినవాడు మరలా జన్మ ఉండదు. అలా కాకుండా ఇతరములు ఏమైనా కూడా అతను మరలా బ్రహ్మలోక పర్యంతం పోయి అతను పునర్జన్మ పొందవలసిందే. మనకి చెడు కర్మలు చేస్తే చెడు కర్మ ఫలాలు అంటుకుంటాయి. ఆ చెడు కర్మ ఫలంతో మనము అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ ఈ అధలోకాలకు పోవాల్సి వస్తుంది. అదే మంచి పనులు చేసి పుణ్యకార్యాలు చేసి పుణ్యఫలం పొందిన వారికి ఊర్ధ్వలోకాలు, భుభ్రలోకము, స్వర్గలోకము, మహలోకము, జనలోకము, తపలోకము, బ్రహ్మలోకము. ఏమండి, ఇలా ఆ లోకాలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వర్గసుఖ భోగాలను అనుభవించి ఆ పుణ్య ఫలము పూర్తి ఖర్చు అయిపోయిన తర్వాత మరలా జన్మ తీసుకొని సాధన చేయవలసిందే అని ఆ శ్లోకం చెప్తారు. అయితే ఆ బ్రహ్మ యొక్క ఆ 14 లోకాల యొక్క నశ్వరము, కాలాధీనత్వము పరమాత్మ తెలియదు. అంటే అవి నశ్వరములని, అదేవిధంగా కాలానికి ఆధీనమై ఉంటాయని పరమాత్మ సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగం సహస్రాగ్యం రాత్రిం యుగ సహస్రాంతం దేహో రాత్ర విదో జనాః. ఏమంటారు స్వామి? సహస్రయుగ పర్యంతం, సహస్రయుగాలంట ఒక బ్రహ్మకు పగలు. సహస్రయుగాలంటే సహస్ర మహాయుగాలు, ఒక 1000 మహాయుగాలు బ్రహ్మకు ఒక పగలు. అదేవిధంగా రాత్రి కూడా 1000 మహాయుగాలు. మనకు సహజంగా రోజుకి 24 గంటలైతే దాంట్లో రాత్రి పగలుంటాయి. అటువంటి ఒక రోజు 360 రోజులైతే ఒక సంవత్సరం అవుతుంది. కానీ బ్రహ్మకు అలా కాదు. 4 యుగాలు అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ 4 యుగాల కాలము 43,20,000 సంవత్సరాలు. అంటే కలియుగము 4,32,000 సంవత్సరాలు. దీనికి 10 రెట్లు మిగతా 3 యుగాలు. ఇది మొత్తం కలిపి ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు ఒక 1000 అయితే బ్రహ్మకు పగటి కాలము ఒక పగలు. అంతేకాలము అంటే ఇంకో 1000 మహాయుగాల కాలము రాత్రి. అంటే బ్రహ్మకు 2000 మహాయుగాల కాలము ఒక రోజు అవుతాయి. అటువంటివి 100 రోజులు, అటువంటి 365 రోజులు ఒక సంవత్సరం. అటువంటివి 100 సంవత్సరాలు బ్రహ్మ ఆయువు.
ఎంతకాలం చూడండి మిత్రులారా, కలియుగం అంటేనే కలహయుగం, కలహాల యుగం. చూస్తున్నారుగా మార్పులు, ద్వాపర యుగానికి కలియుగానికి ఎంత మార్పులు, చాలా ఫాస్ట్గా మారిపోతుంది. సమాజ రీతి రివాజులు, స్థితిగతులు, మానసిక వ్యవస్థలు అన్నీ మారిపోతాయి. అయితే ఈ కలియుగం మనకు ద్వాపరయుగం ముగిసి ఇప్పటికీ 5000 సుమారుగా 5170 సంవత్సరాలైంది. ఇంకా కలియుగంలో ఉన్నటువంటి 4,32,000 సంవత్సరాలకి ఈ 5170 సంవత్సరాలు తీసివేస్తే ఇంకా 4,27,000 సంవత్సరాలు సుమారుగా కలియుగం జరుగుతుంది. ఈ 5000 సంవత్సరాలకే ఎన్నో వింతలు, విడ్డూరాలు, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, ఈ భగవద్గీత ఇవన్నీ కూడా అడుగింటిపోతున్నాయి. ఈ కలియుగం మొదలైనటువంటి 5000 సంవత్సరాల్లోనే ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. ఏమండి, బుద్ధుడు 2005 సంవత్సరాల క్రితం, యేసుక్రీస్తు 2020 సంవత్సరాల క్రితం, మహమ్మద్ ప్రవక్త సుమారు 1400 సంవత్సరాల క్రితం, ఆ తర్వాత మరి గురునానక్, పుట్టపర్తి సాయిబాబా, షిరిడి సాయిబాబా, ఇలాంటి మహావీరులు, ఇలాంటివంతా కలియుగంలో వచ్చిన వారే. కానీ కృష్ణ పరమాత్ముడు ఆయన ద్వాపరయుగం నాటి, అంటే భగవద్గీత సుమారు 5170 సంవత్సరాల క్రితము అర్జునుడికి బోధించిన గ్రంథం. ఒక రకంగా ఇది ఈ ద్వాపర గ్రంథాలకు ఇది ఆధారమే, మూలమే మిత్రులరా. అలాంటి 100 సంవత్సరాలు బ్రహ్మకు కాలమైతే మనము ఈ బ్రహ్మ పగలు రాత్రి అలా జరుగుతూ ఉంటాయి. దాన్నే పరమాత్మ చెప్పాడు 18వ శ్లోకంలో, అవ్యక్త్వాద్వక్తయ సర్వాహ ప్రభవంత్యహరాగమే. అహరాగమే, పగలు రాగానే అన్ని సర్వ జీవ సముదాయము వ్యక్తంలోకి వస్తాయి, అంటే కనిపిస్తుంటాయి. అలాగే బ్రహ్మకు రాత్రి కాగానే ఈ వ్యక్తములోనన్నీ కూడా అవ్యక్తమై రాత్రి బ్రహ్మలో లీనమవుతాయి. కాబట్టి బ్రహ్మదేవునికి పగలు కాగానే అప్పటి వరకు అవ్యక్తంలో ఉన్న ప్రాణులు అన్నీ కూడా ప్రపంచము వ్యక్తమై కనిపిస్తుంది పగల్లో. బ్రహ్మదేవునికి రాత్రి కాగానే అప్పటి వరకు వ్యక్తమై ఉన్నటువంటి సర్వము అవ్యక్తమనే ఆ బ్రహ్మ యొక్క మూల ప్రకృతిలోనే లీనమవుతాయి. అదేవిధంగా అంటే బ్రహ్మ యొక్క నిద్రను అవ్యక్తమని, అతని జాగృతిని పగలు అంటే వ్యక్తమని పిలువబడుచున్నది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలా అంటే వ్యక్తిలోని ఆలోచనలు, కోరికలు సర్వము అతనితోటే నిద్రలో లీనమైనట్లుగా, మేలుకున్నప్పుడు అవన్నీ కూడా అతనితోటే వ్యక్తమై లేచినట్లుగా ఈ సమిష్టి అహాన్ని కూడా, అంటే ఈ బ్రహ్మ ఈ రాత్రి పగలు కూడా అదేవిధంగా భావన చేయాలి. ఏమండి? కాబట్టి ఈ మానవుల్లో ఉన్నటువంటి జీవభావమైన వ్యష్టి వాసనలు అంతమై పరమాత్మలో లీనమయ్యేంత వరకు ఇలా వ్యక్త అవ్యక్తాల మధ్య బ్రహ్మ యొక్క సుదీర్ఘమైన పగటి కాలంలో ఈ ప్రపంచంలోకి అనేక మార్లు, పగటి కాలంలో అనేక మార్లు వస్తూ పోతూ ఉంటారు. అంటే పుడుతూ చస్తూ ఉంటారు, అనేక జన్మలు తీసుకుంటూ ఉంటారు. అదే విషయాన్ని 19వ శ్లోకంలో మరలా చెప్తున్నారు స్వామి. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహ రాగమే. స్వామి చెప్తున్నారు, ఓ అర్జున, గత యుగాంతమందు లేక కల్పాంతమందు అవ్యక్తంలోకి పోయిన ఈ సమస్త జీవ సముదాయమే కర్మ ఫలవశంగా అస్వతంత్రులై వ్యక్తమై అనేక జన్మలెత్తుతూ బ్రహ్మకు రాత్రికాలం కాగానే ఆయన యొక్క అవ్యక్త తత్వంలో లయమవుతున్నాయి. మరలా బ్రహ్మకు పగలు కాగానే వారి వారి సంచిత వాసనలతో పుడుతున్నాయి. ఏమండి? కాబట్టి ఈ విధంగా మనం తెచ్చుకునే వాసనలు శూన్యమై జన్మరాహిత్యం జరిగేంత వరకు ఈ చావు పుట్టుకలు ప్రతి మానవునికి తప్పనిసరి. అంటే మనము భగవద్గీతను ఒక వరంగా తీసుకొని ఈ జన్మలోనే దాంట్లో ఉన్నటువంటి ఆత్మభావనను, పరమాత్మ తత్వాన్ని చక్కగా అర్థం చేసుకుంటేనే తప్ప మనకు ఈ వాసనలు కరగవు. జ్ఞానం పరిసమాప్యతే. ఆత్మజ్ఞానం కలగడంతోనే ఈ అన్ని వాసనలు పరిసమాప్తం అయిపోతాయని భగవద్గీత చెప్పడం జరిగింది. కాబట్టి ఆత్మజ్ఞానిగా ఎదగడం చాలా అవసరం. ఈ యొక్క కలియుగ మాయ నుంచి, కలియుగ ఇంకా 4,27,000 సంవత్సరాలు ఉన్నాయి కదా, మరి వాటిలో పుడితే ఎన్ని అనర్థాలు వస్తాయో, ఎంత కలిగా అందరూ ఈ భగవద్గీత చదువుకుంటే పరమాత్మ లీనమై అక్కడ సుఖంగా ఉండొచ్చు కదా. ఈ దుఃఖాలయం, అశాశ్వతం, క్షణభంగురం, బాధలు, నష్టాలు, భవరోగాలు, సంసార బంధాలు ఏమండి, ఇవన్నిటిని తప్పించుకుని చక్కగా ఇప్పటివరకు చదివించా, ఇప్పటివరకు ఎన్నో యుగాల నుంచి పుడుతూ చేస్తూ పుడుతూ చేస్తూ వస్తున్నాం. త్రేతాయుగం నుంచి, అయితే అంతకుముందు కృతయుగం నుంచి, త్రేతాయుగం నుంచి, ద్వాపరయుగం నుంచి మనం పుడుతూ చేస్తూనే వస్తున్నాం. కనీసం కృష్ణ భగవాన్ చెప్పినటువంటి ఈ యొక్క గ్రంథాన్ని ఇప్పుడైనా చేతపట్టి దాంట్లో ఉన్నటువంటి సారాన్ని పొంది, అమృతత్వాన్ని పొంది మనం విముక్తులవ్వాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. జై గురుదేవా.